Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఇదిగో lucky తల్లి కూడా బాగుంది. ఇవాళ వీడియో ఏంటి తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ అయితే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అన్నమాట. అందరికీ డౌట్ ఉన్నాయి కొన్ని, ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేద్దాం. యూట్యూబ్లో నా సక్సెస్ స్టోరీ, నేను నెలకు ఎంత సంపాదిస్తున్నానో, నాకు ఎంత అమౌంట్ వస్తుంది యూట్యూబ్ నుంచి అని చెప్పేసి, యూట్యూబ్ శాలరీ నేను మంత్లీ తీసుకుంటున్నానా ఏందనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండ్ లైక్ చేయండి. సో ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్, ఈ ట్వంటీ సిక్స్ వస్తే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి యూట్యూబ్ స్టార్ట్ చేసి. బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎన్నిసార్లు అమౌంట్ వచ్చింది, అసలు ఎంత వస్తుంది అని చెప్పేసి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒకటి నేను చెప్తాను, ఏదైనా కానీ మన ఇష్టంతో చేస్తున్న పని ఏదైనా సరే ఎవరికీ సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు. ఏదైనా పేషెన్స్గా వెయిట్ చేయాలి. సో వెయిట్ చేస్తే తప్పకుండా సక్సెస్ వస్తుంది, ఎవరికి ఎంత ఈజీగా అయితే రాదు. సో అలాగనమాట. సో ఏదన్నా కానీ కష్టంగా, ఎంత కష్టంగా ఉన్నా, ఇష్టం ఉన్నప్పుడు ఎంత కష్టపడ్డా కానీ దాంట్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకు. బట్ నేను చెప్తున్నాను కదా, నేను చాలాసార్లు చెప్పాను, యూట్యూబ్ అనేది నాకు ఒక టైం పాస్ అంతే. లైక్ ఇప్పుడు ఇద్దరమే ఉంటాము, ఎక్కడికి వెళ్ళలేము. అలాంటప్పుడు ఏం నేను ఏం చేయగలుగుతాను, జస్ట్ నాకున్నది చూపించుకోవడం, తెలియని వాళ్ళకి నేను కొంచెం బూస్ట్ అప్ అవ్వడము, నేను వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వడము. చాలామంది సేమ్ ఇప్పుడు special kids మదర్స్ ఫాదర్స్ చాలామంది లోన్లీగా ఫీల్ అవుతారు, ఎప్పుడు కానీ డిప్రెషన్లోకి వెళ్తే బాధపడుతుంటారు. వాళ్ళకి మనం ఒక మోటివేషన్ లాగా, వాళ్ళకు ఒక ధైర్యం లాగా ఇవ్వడానికి తప్పితే ఇంకంతే అన్నమాట. ఏదో సింపతి కోసమో ఇంకోటో ఇంకోటో కాదు, నేను చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ ఇది ఏదన్నా కానీ అందరికీ యూట్యూబ్లో సక్సెస్ వస్తుందా అని నేను చెప్పాను. కొందరికి తొందర రావచ్చు, కొందరికి ఒక్క వీడియోతోనే క్లిక్ అవ్వచ్చు, కొందరికి వన్ ఒక్క వీడియో కోసం వైరల్ అవ్వడానికి బోల్డ్ అని వందల వేల వీడియోలు కూడా చేస్తారు. బట్ నాకు కూడా వచ్చింది అంత ఈజీ కాదు. టూ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత, అది కూడా రీసెంట్గా lucky పాప ఫిబ్రవరి ఈ రీసెంట్గా ఫిబ్రవరి తర్వాత కొంచెం గ్రోత్ అయింది. సో అప్పటి వరకు ఎయిట్ థౌజండ్ ఉన్న సబ్స్క్రైబర్స్ lucky బర్త్డే తర్వాత ఒక్కసారిగా సిక్స్టీ కే అయ్యారు. ఇంకా ఇంకా డైలీ రెండు వేలు మూడు వేలు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు డైలీ. చెప్తున్నాను కదా, నిజం ఉన్నే చెప్తున్నాను, అబద్ధం లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. సో అలాగా అలా ఒక్క మంత్లో టూ మంత్స్లోనే నేను ఇంత ఇంక్రీజ్ అయినా, బట్ ఈ సిక్స్టీ కే అయిన తర్వాత సో మొత్తం డౌన్ అయిపోయింది, సబ్స్క్రైబర్ లేరు. సో చెప్పాను కదా, ఎప్పుడు ఒకేలా ఉండదు యూట్యూబ్, ఒకసారి పైకి తీసుకెళ్తుంది, ఒకసారి డౌన్ చేస్తుంది. ఇంకా అదే పైకి వెళ్ళినప్పుడు సంతోషపోడి పొంగిపోవద్దు, డౌన్ చేసినప్పుడు కుంగిపోవద్దు, ఏదైనా కానీ ఈవెన్గా రిసీవ్ చేసుకోవాలన్నమాట. సో అదే బట్ అని చెప్తున్నాను కదా, ఎవరికి అంత ఈజీగా రాదు, పేషెన్స్గా వెయిట్ చేయాలి. ఒక వీడియోతో క్లిక్ అయిన వాళ్ళు ఉన్నారు, వేల వీడియోలు చేసి క్లిక్ కాని వాళ్ళు ఉన్నారు. ఇదంతా నాది అలాగే జరుగుతుంది యూట్యూబ్లో. సో నేను వీడియోలన్నీ ఎందులో ఎడిటింగ్ చేస్తాను, ఎలా అంత వీడియో ఎలా రికార్డ్ చేస్తాను, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎందుకంటే కొంతమందికైనా యూజ్ అవ్వాలి. అలా అని నాకు ఎవరో నేర్పించింది కాదు, నా అంతటా నేను యూట్యూబ్లో ఓన్లీ యూట్యూబ్లో సెర్చ్ చేసి నేర్చుకొని ఎడిటింగ్ ఇవంతా ప్రాసెస్ అంతా నాకు నేను చేసుకున్నాను, ఎవరు నాకు చెప్పలేదు. సో ప్రామిస్ చెప్తున్నాను కదా, ఒక యూట్యూబ్ టెక్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఛానల్ చూసి నేను ఫాలో అయ్యానని చెప్పి చాలాసార్లు చెప్పాను. ఎవరు వీడియోలు నాకు చేసి ఇచ్చినవి కాదు, నేను ఎవరి దగ్గర వెళ్ళి అడగలేదు, నా సొంతంగా నాకు నేను చేసుకున్నాను కాబట్టి ఈరోజు నాకు ఎంత అమౌంట్ వచ్చినా కానీ నేను హ్యాపీగా ఉన్నాను. ఒకరిపైన డిపెండ్ అయ్యి లేనన్నమాట, ప్రతిదీ నాకు నేను చేసుకోగలుగుతాను. సో అది మెయిన్ అయితే అది. సో చాలామంది అడుగుతున్నారు ఇంతకీ ఎంత ఇంత చేసి ఎంత అమౌంట్ సంపాదిస్తున్నావు అని చెప్పేసి. నాకు ఫస్ట్ అమౌంట్ వచ్చేసి I think date మర్చిపోయాను, కానీ టూ ఇయర్స్ తర్వాత నాకు ఫస్ట్ అమౌంట్ వచ్చింది. ఆ ఫస్ట్ అమౌంట్ కూడా ఎంత, ఎయిట్ థౌజండ్ వచ్చింది. అంటే టూ ఇయర్స్ నుంచి కష్టపడితే ఎయిట్ థౌజండ్ వచ్చింది. కానీ అంత ఈజీ ఏం కాదు హండ్రెడ్ డాలర్ అవ్వడం. ఎవ్రీ మంత్ హండ్రెడ్ డాలర్స్ కావాలి, హండ్రెడ్ డాలర్ కాకపోతే ఆ మంత్ అమౌంట్ రాదు. సో అలాగా చాలా ప్రాసెస్ ఉంటాయి, చెప్పే అంత ఈజీ కాదు. యూట్యూబ్లో మనీ సంపాదించడం కూడా అంత ఈజీ కాదు. సో అలాగా దాని తర్వాత నేను త్రీ టైమ్స్ తీసుకున్నాను అంతే అమౌంట్. సో అది కూడా బిలో ఫిఫ్టీన్ థౌజండ్ అంతే. ఒక్కసారి ఏమో ఎయిటీన్ వచ్చింది, దాని తర్వాత ఫిఫ్టీన్ ఇంకా అంతే. అది కూడా ఒక మంత్ కాదు, టూ మంత్స్కి త్రీ మంత్స్కి కలిపి ఒక్కొక్కసారి వస్తుంది. ఒక్క మంత్లో ఫిఫ్టీన్ వస్తే బాగుండు, కానీ అలాంటిది ఏం లేదు. చెప్తున్నా, రియల్గా చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరికన్నా నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది, కానీ నేను అంతే. ఎందుకంటే నాకు ఇంత వస్తుందంటే మీరు వచ్చి ఏం లాక్కోరు కదా. సో అలాగా ఇంకొంచెం ఎక్కువ వస్తే ఇంకా హ్యాపీ, ఎందుకంటే పెద్దగా ఏం లేదు, మా ఇద్దరు ఖర్చులకు వస్తే చాలా అంతే, ఇంకా అంతకు మించి తీయలేదు. ఏదో మీ lucky తల్లి నా వీడియో చేస్తున్నందుకు అంతే. ఇంకా ఎవ్రీ మంత్ వస్తుందని నేను చెప్పాను, ఎవ్రీ మంత్ రాదు కూడా. నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి ఎవ్రీ మంత్ రాదు కూడా. త్రీ మంత్స్కు మోస్ట్లీ టూ మంత్స్కి త్రీ ఫోర్ మంత్స్కి అలా కలిపి హండ్రెడ్ డాలర్స్ అయితే అప్పుడు వస్తుంది అమౌంట్. హండ్రెడ్ డాలర్ కూడా ఎంత వస్తుంది, ఒక్క డాలర్కి eighty rupees eighty one rupees cost పడుతుంది అంతే. హండ్రెడ్ డాలర్స్ అంటే మళ్ళీ ఆ హండ్రెడ్ డాలర్కి ఎంతో వస్తుందని కాదు, ఇండియన్ రూపీస్కి ఎయిటీ రూపీస్ ఏమో వన్ డాలర్తోని కంపేర్ చేస్తే eighty one rupees eighty rupees ఏదో చేంజ్ పడుతుంది. అది మార్కెట్ వాల్యూని బట్టి అందరికీ తెలిసిందే బేసిక్గా. మొత్తానికి అంతే. ఇంకా అంతకు మించి పెద్దగా లక్షలలో సంపాదించడం అలాంటిది ఏం లేదులే, వేలల్నే, అది కూడా టూ త్రీ మంత్స్కి ఒకసారి. నిజానికి చెప్తున్నాను అంతే. చాలామంది అడుగుతున్నారు కదా అని, చాలామందికి మళ్ళీ డౌట్, ఇన్ని వీడియో చేస్తున్నారు అసలు ఎంత సంపాదిస్తున్నారు అని చెప్పేసి చాలా మందికి డౌట్ కదా, అంతే క్లారిఫై చేస్తున్నాను. సో ఫైనల్గా అది. ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసి, నేను అనేది ఒకటే, ఏదైనా కానీ ఇది ఒక్క యూట్యూబ్ వర్క్లోనే కాదు, లైఫ్లో ఏ చేసినా కానీ పేషెన్స్గా వెయిట్ చేయాలి. మనం చేసిన వెంటనే సక్సెస్ ఆశించడంలో అసలు అర్థం లేదు. కొందరికి రావచ్చు, కాకపోతే రాని వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, అందరికీ వస్తుంది. వాళ్ళు పోయిన వాళ్ళు మళ్ళీ డౌన్ రావచ్చు, వీళ్ళు పైకి రావచ్చు, అప్ డౌన్ అప్ డౌన్ అని లైఫ్లో అన్నీ కామన్ అన్నమాట. సో అన్నిటినీ ఈక్వల్గా రిసీవ్ చేసుకోవాలి. నేను అనేది అదే. ఏమో చాలామందికి డౌట్ ఉంది ఎంత సంపాదిస్తున్నారు ఏంటిది అని చెప్పేసి, మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. బట్ చెప్తున్నాను కదా, ఎవ్రీ మంత్ ఏమంత అమౌంట్ రాదు, బిలో టెన్ థౌసండ్, ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ థౌసండ్ బిలో టూ. అది వన్ మంత్ కాదని చెప్పాను, టూ త్రీ మంత్స్ కన్నా ఎప్పుడైనా కావచ్చు ఏదైనా కానీ. ఇంకా అంతకు మించింది అయితే ట్వంటీ ఎబో అట్లా పోయిందైతే ఎప్పుడూ లేదు, ఫిఫ్టీన్ బిలోనే. ఒకసారి ఎయిటీన్, అది కూడా త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్ కలిపి ఎయిటీన్ వచ్చింది. ఇంకా దాని తర్వాత ఏది లేదు. బట్ ఎనీవేస్ మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు, సపోర్ట్ చేయండి. హండ్రెడ్ కే త్వరగా రీచ్ అవ్వాలి. నేనైతే హండ్రెడ్ కే దసరా వరకు టార్గెట్ పెట్టుకున్నాను నిజానికైతే. మొన్న రీసెంట్గా ఆ పోయిన సబ్స్క్రైబర్ లెవెల్ని బట్టి అయితే దసరాకు ముందే హండ్రెడ్ కే అవుతారు అనుకున్నా. బట్ ఎంత పైకి తీసుకెళ్ళింది ఒకేసారి యూట్యూబ్ అంత కిందికి తీసింది అనమాట. డైలీ ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా లేరు ఈ మధ్య. బట్ ఎనీవేస్ కొంచెం సపోర్ట్ చేయండి, వీడియోస్కి లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నాకు ఇంకా మంచి అమౌంట్ వస్తే నేను మంత్లీ వచ్చిన అమౌంట్లో ఒకరికి హెల్ప్ చేయడానికి కూడా నేను రెడీ అన్నమాట. అంటే ఎవరికైనా మన చుట్టుపక్కల కానీ దేనికైనా కానీ ఏదో ఒకటి lucky పేరు మీద నేను ఎంతో కొంత హెల్ప్ చేయడానికి నేను రెడీ. నాకు మంచి అమౌంట్ వస్తే తప్పకుండా మీరు చూస్తారు కదా, మంచి అమౌంట్ వస్తే ఇంకా ఏ ఎనిమిది పదివేల రెండు మూడు నెలలకు వచ్చేదానికి ఏం సరిపోతుంది చెప్పండి. సో అలాగా మొత్తానికైతే మంచి అమౌంట్ వస్తే మా lucky పేరు పైన హెల్ప్ చేయడానికి నెల కనీసం అట్లీస్ట్ ఒకరికైనా ఒక ఫైవ్ థౌజండ్ వరకు అట్లా హెల్ప్ చేయడానికి, చిన్న పెద్ద ఏదో ఒకటి హెల్ప్ చేయడానికి అయితే నేను రెడీ, lucky తల్లి కూడా రెడీ. సో అలాగన్నమాట మొత్తానికి. సో మీరందరూ కూడా ఆశిస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాటి వీడియో.